హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము తిరుపతి చరిత్ర గురించి తెలుసుకుందాము. ఆధ్యాత్మిక రాజధానిగా పిలువబడే తిరుపతి నగరానికి వేళ్ల ఏళ్ల ఘనమైన చరిత్ర ఉంది. ఒకప్పుడు దట్టమైన అడవులతో చిన్న కురుగ్రామంగా ఉన్న ఈ ప్రాంతం నేడు ప్రపంచ ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రంగా ఎలా ఎదిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. తిరుపతి నగర ఆవిర్భావము. చారిత్రక ఆధారాల ప్రకారము తిరుపతి నగరము సుమారు ఎనిమిది వందల తొంభై ఏళ్ల క్రితమే ఏర్పడింది. రామానుజాచార్యుల పాత్ర క్రీస్తు శకం పదకొండు వందల ముప్పై ఫిబ్రవరి ఇరవై నాలుగున వైష్ణవ ఆచార్యులైన శ్రీ భాగవద్రామానుజాచార్యులు తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయానికి శంకుస్థాపన చేశారు. దీని చుట్టూ జనావాసాలు ఏర్పడడంతో ఆధునిక తిరుపతి నగరానికి పునాది పడింది. పూర్వనామము తిరుపతిని తొలునాళ్లలో కొత్తూరు అని పిలిచేవారు. కొండపైన ఉన్నదానిని ఎగువ తిరుపతి అని, కొండ కింద ఉన్నదానిని దిగువ తిరుపతి అని పిలిచేవారు. చారిత్రక పరిణామాలు. తిరుపతి నగరము మరియు తిరుమల ఆలయము అభివృద్ధిలో అనేక రాజవంశాలు కీలక పాత్ర పోషించాయి. పల్లవులు ఆలయ అభివృద్ధికి పునాది వేశారు. చోళులు ఆలయానికి భూదానాలు, ఆభరణాలు సమర్పించి అభివృద్ధి చేశారు. విజయనగర రాజులు. తిరుపతి చరిత్రలో ఇది ఒక స్వర్ణయుగం. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు ఏడుసార్లు తిరుమలను సందర్శించి ఆలయానికి అపారమైన సంపదను, బంగారు గోపురాన్ని కానుకగా ఇచ్చాడు. మహారాష్ట్రులు, బ్రిటిష్ వారు, విజయనగర సామ్రాజ్యం తర్వాత ఈ ప్రాంతం నవాబులు, మరాఠులు మరియు చివరకు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలోకి వెళ్ళింది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో టీటీడీ చట్టం ద్వారా ఆలయ నిర్వహణ స్వయం ప్రతిపత్తి సంస్థగా మారింది. ముఖ్యమైన చారిత్రక ప్రదేశాలు. శ్రీ గోవిందరాజస్వామి ఆలయము నగరానికి మధ్యలో ఉండి నగర ఆవిర్భావానికి సాక్ష్యంగా నిలుస్తుంది. కపిలతీర్థము పురాతనమైన శివాలయం. ఇక్కడ శివుడు కపిలేశ్వరుడిగా కొలువై ఉన్నాడు. తిరుచానూరు తిరుపతికి సమీపంలో ఉన్న పద్మావతి అమ్మవారి ఆలయము, దీనికి సుదీర్ఘ చరిత్ర ఉంది. చంద్రగిరి కోట తిరుపతికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కోట విజయనగర రాజుల చివరి రాజధానిగా చరిత్రలో నిలిచిపోయింది. ఆసక్తికరమైన అంశం ఏమిటంటే తిరుపతి నగరం ప్రతి ఏటా ఫిబ్రవరి ఇరవై నాలుగున తన పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.